సోదరులు, భక్తి సింగారిక పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గలవారికి తెలిసి ఉన్నది. కీర్తనలు 25:14. ఆయన పెళ్లి కుమార్తెగా ఆయనతో కలిసి గుర్తించబడుదుమను విషయమును మనము గ్రహించిన యెడల యెహోవా యందలి ఆనందము మన హృదయములను నింపును. పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె తమ తలంపులను తమ హక్కులను పరిపూర్ణమైన ప్రేమతో పంచుకున్నట్లు మనము ప్రభుతో ఐక్యపరచబడినప్పుడు మనము కూడా అన్ని విషయములు ఆయనతో పంచుకుందుము. మనము నిత్యత్వం కొరకు ఆయనకు పాలిభాగస్తులముగా స్నేహితులముగా నుండుటకు పిలువబడుతుమి. అటువంటి ఆనందము నిరీక్షణ ఎవరికైతే ఉండదో వారు ఎదురు చూచుటకు వారికి ఏమీ ఉండదు. అంతేగాక ఇతరులతో పంచుకొనుటకును ఉండదు. కొంతమంది భర్తలు తమ భార్యలను మంచి ఆహారము సిద్ధపరచమని ఆజ్ఞాపించుదురు. వారు దానిని పొందని యెడల ఉగ్రులవుదురు. ఎందుకనగా వారికి యెహోవాయందలి ఆనందము అనగానేమో తెలియదు. కాబట్టి వారు ఆ సంతోషమును తమ భార్యలతో పంచుకొనలేరు. వారు చాలా వాటి కొరకు ఆజ్ఞాపించుదురు. అందుచేతనే చాలామంది భార్యాభర్తలకు ఏకత్వం ఉండదు. ఈ గొప్ప పరలోక ఆనందమును మనము ఇతరులతో పంచుకొనవచ్చును. మనము ఆ విధముగా చేసిన యెడల ఆ సంతోషము అధికమగును. మనము మోకాళ్ళ మీదకి వెళ్ళి మన తలంపులు కోరికలు స్వేచ్ఛగా ఆయనతో పంచుకునే యెడల ఆయన మనకు ఏమి బోధించగోరుచున్నాడో, ఆయనను సంతోషపెట్టుటకు మనము ఏమి చేయవలెనో దానిని మనకు చూపించును. అప్పుడు మన సంతోషము అధికమగును. మనము ఆదికాండము 18వ అధ్యాయము 17-18లలో చదివినట్లు ప్రభువు తన తలంపులను అబ్రహాముతో పంచుకొనెను. అప్పుడు యెహోవా, నేను చేయబో కార్యము అబ్రహామునకు దాచెదనా? అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగునను, అతని మూలముగా భూమిలోని సమస్త జనములని ఆశీర్వదింపబడును. ప్రభు అబ్రహాము తన స్నేహితుడని చెప్పుచున్నాడు. ఆయన ఏదియో అతనికి దాచిపెట్టడు. సర్వశక్తిగల గొప్ప దేవుడు అబ్రహాముతో దీనిని చెప్పుచున్నాడు. సొదొమ గొమొర్రాల మనుషుల దుష్టత్వమును బట్టి వాటిని నాశనము చేయబోచున్నానని తన మనసులోని విషయమును అబ్రహాముతో పంచుకొనుచున్నాడు. బేతనియలో మార్తా మరియలతో కూడా ప్రభు తన తలంపులు పంచుకుని ఉండును. యెరూషలేము నుండి వారికి ఇంటికి వెళ్ళినప్పుడంతయు ఆయన ఏ విధముగా ఆలయమునకు వెళ్ళెనో, అంతా ఎట్లు అవినీతితో నిండుట కనుగొనునో వారితో పంచుకుని ఉండును. ఆ విధముగా మనము కూడా మన తలంపులు ఆయనతో పంచుకొనవలెను. మనము ప్రార్థించినప్పుడు మనము దేనికో ఒక దాని కొరకు అడుగుతూనే ఉందుము గాని ఆయన మనతో ఏమి పంచుకొనాలని కోరుచున్నాడో దానిని వినుటకు మనము ప్రార్థనలో కనిపెట్టము. అనేక పర్యాయములు తెల్లవారుజామున నేను ఎక్కడికి వెళ్ళవలనో దానిని ఆయనతో పంచుకొనుటకు ప్రభు నన్ను పిలుచుటకును గ్రహించగలిగితిని. మన ప్రభు మనతో ఏమి పంచుకొనగోరుచున్నాడో దానిని తెలుసుకొనుట గొప్ప ఆనందము. ఆయన కొరకు ఏమి చేయవలెనని కోరుచున్నాడో దానిని చేయుట ఇంకనూ అధికమైన ఆనందము.